హలో, ఈరోజు మీకు క్యారెట్ హల్వా ఎలా తయారు చేసుకోవాలనేది నా వీడియో ద్వారా మీకు చెప్తానండి. ఈ క్యారెట్ హల్వాకి ఫస్ట్ నేను అర కేజీ క్యారెట్ తీసుకొని శుభ్రంగా కడిగి పై తొక్కు తీసేసి ఇలా సన్నగా తురుముకోవాలన్నమాట క్యారెట్ అనేది. ఇందులోకి 3 స్పూన్ల నెయ్యి వేసి క్యారెట్ అనేది వేపుకోవాలి. ఈ క్యారెట్ హల్వా వెన్నలాగా నోట్లో కరిగిపోద్దండి. ఈ క్యారెట్ హల్వా అలా ఉంటుంది అనమాట. ఈ క్యారెట్ హల్వా ఇది తింటుంటే మనకి స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది. ఈ క్యారెట్ హల్వా తింటుంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఎంతమందికి ఇష్టం అండి క్యారెట్ హల్వా అంటే? క్యారెట్ హల్వా అంటే ఇష్టం లేని వారు ఎవరున్నారు? చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఇలాగ మనం వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసు పాలు, అంటే 100 గ్రాముల పాలు మరగపెట్టి క్యారెట్ వేగినాక పాలు వేసుకొని 2 నిమిషాలు పాలల్లో ఉడకాలన్నమాట. దీనిలోకి చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేనైతే చక్కెర వేయటం లేదు. బెల్లం ఇది 150 గ్రాముల నుంచి 200 గ్రాముల లోపల ఉంటుంది. దీనికి కొంచెం వాటర్ వేసి బెల్లాన్ని ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇలా కొంచెం మరిగిన తర్వాత దీన్ని వడగట్టి క్యారెట్లో పోసుకోవాలి. బెల్లాన్ని ఎందుకు మరగపెట్టామంటే దానిలో కొంచెం ఇసుక, సన్నటి పుల్లలు ఉంటాయి. అందుకోసము ఇలాగ కొంచెం వాటర్ వేసి మరిగిన తర్వాత క్యారెట్లో వేసి ఈ క్యారెట్లో ఈ బెల్లం ఉడకాల. బెల్లం అనేది ఈ క్యారెట్లోనే ఒక తీగ పాకంలాగా వస్తుందన్నమాట. అలా వస్తే క్యారెట్ హల్వా వారం రోజులైనా బాగుంటుంది. ఈ క్యారెట్ ఆరెంజ్ రెడ్ కలర్లో ఉంటుంది. ఈ క్యారెట్ ఇవి చలికాలం ఎక్కువగా దొరుకుతాయి. ఈ క్యారెట్తో హల్వా చేసుకుంటే చాలా బాగుంటుంది. మన క్యారెట్ కన్నా ఈ క్యారెట్లో వాటరు ఎక్కువ ఉంటుంది, స్వీట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది హల్వాకి చాలా బాగుంటుంది. ఇలా క్యారెట్ వేగిన తర్వాత బాగా కొంచెం యాలకల పొడి వేసుకొని 2 నిమిషాలు వేపాలన్నమాట క్యారెట్ని. కొంచెం బాగా ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు క్యారెట్ని వేపి కొంటే హల్వా అనేది బాగుంటుంది. మామూలుగా కొందరు కోవా వేసుకుంటారు. ఈ క్యారెట్కి కోవా అవసరం లేదు. మామూలు క్యారెట్ హల్వాకైతే కోవా వేసుకుంటే బాగుంటుంది. ఈ క్యారెట్ తోటి హల్వా చేసుకుంటే కోవా అయితే అవసరం లేదు. నేను ఒక స్పూను నెయ్యి వేసి జీడిపప్పు అనేది వేపి వేస్తున్నాను. మొత్తం 4 స్పూన్ల నెయ్యి అయితే వేసాను ఈ హల్వాకి. ఇంతేనండి క్యారెట్ హల్వా. ఇది
తింటుంటే హల్వా అమృతంలాగా ఉందండి. మాటల్లో అయితే చెప్పడం నా వల్ల కాదు. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.